ఇది సర్వేపల్లి కాదు ఇది కావాలి అని నెల్లూరులో ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఈవీఎం కూటమికి సంబంధించిన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఆ ప్రెస్ మీట్లో ఆయన పేరు కొత్తగా నిప్పు అని నామకరణం చేసుకున్నారు ఈ గారు ఆ మీడియా సమావేశంలో మా పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని గోవర్ధన్ రెడ్డి నువ్వు ఎందుకు వచ్చావు నీకు కావాలో ఏం పని అని చెప్పి ప్రశ్నించారు ఆయన ఇప్పుగారు కావాలేమన్నా చంద్రబాబు లోకేష్ నీకు రాసిచ్చిన జాగిరా లేకపోతే కావాలేమన్నా వేరే దేశంలో ఉందా వీసా పాస్పోర్ట్ చూపించుకోవాల్సిన పరిస్థితి ఏమన్నా ఉందా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఒక మాజీ మంత్రి ఒక సీనియర్ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆయన ఈ జిల్లాలోనే కాదు కావాలని నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉంది ఆయనకి బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి రాజ్యాంగంకు సంబంధించిన హక్కు ఉంది మీ పార్టీ నిర్మించినటువంటి రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగంలో బహుశా ఆ హక్కు ఉండకపోవచ్చు మరోవైపు గోవర్ధన్ రెడ్డి గారి మీద ఈ గారు అవాకులు చవాకులు పెళ్తా ఉన్నారు నీకు ఇన్ని కేసులు ఉన్నాయి మీకు అన్ని కేసులు ఉన్నాయని ఆయన నిప్పుగారు బహుశా మీకు మీ మీకు కావాలని నియోజకవర్గంలో మీ అక్రమార్జన మీ దౌర్జన్యాలకి మీకు మీరు చేసే అక్రమాలు మీరు చేసే దౌర్జన్యాల వల్ల సమయభావం వల్ల మీరు తెలుసుకోకపోయి ఉండొచ్చు దయచేసి ఒక పది నిమిషాలు కేటాయించండి పది నిమిషాలు కేటాయిస్తే ఆయన మీద ఎవరు అక్రమ కేసులు పెట్టారు ఎవరు అక్రమంగా నిర్బంధించేలాగా చేశారనేది మీకు తెలుస్తుంది అదేవిధంగా ఎనభై నాలుగు ఎనభై మూడు ఎనభై రెండు అని చెప్పి నోటుకు వచ్చినటువంటి టౌన్ బస్ నంబర్లన్నీ చెప్పాడు చెప్పి రామారెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అక్రమాలు చేస్తున్నారు అని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది ఆయన నిప్పు ఎన్నికలు జరిగే సంవత్సరం ముందు దాకా కూడా మా పార్టీలోనే ఏడ్చేవు కదా అప్పుడు తెలీదా రామారెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మంచి వ్యక్తి కాదని ఆయన అక్రమాలు చేస్తారని చెప్పేసి అప్పుడు తెలీదా అప్పుడు దాకా నీ నోటితో నువ్వే పొగిడేవు కదా చాలా సభల్లో చాలా దగ్గరలా మీరు ఏ విధంగా ఎంపీపీగా గెలిచారు మీరు ఏ విధంగా సుబ్బానాయుడు గారికి వెన్నుపోటు పొడిచారు మీరు ఏ విధంగా అక్రమం మైనింగ్ చేస్తున్నారు ఇలాంటి విషయాల్లోకి మేము పోదలుచుకోలేదు వచ్చిన పద్నాలుగు నెలల్లోనే అల్ ఖైదా తీవ్రవాదులు కూడా సిగ్గుపడే విధంగా ఒక నియంతృత్వ పాలన మీరు కావాలో చేస్తూ ఉన్నారు సభ్య సమాజం తలదించుకునే విధంగా మా నాయకులు శాసన మండలి సభ్యులు నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మీరు జుగుప్సాకరంగా మాట్లాడారు నిప్పు మా నాయకుడికి నీలాగా బూతులు మాట్లాడడం రాదు మా నాయకుడు మీలాగా వ్యక్తిగత దూషణలకు వెళ్ళే వ్యక్తి కాదు మా నాయకుడు ఒక ప్రెస్ మీట్ కానీ ఒక స్పీచ్ కానీ ఇస్తున్నాడంటే జిల్లా కాదు యావత్ రాష్ట్రంలో కూడా అందరూ అందరూ ప్రజలు ప్రశంసిస్తారు అలాంటి వ్యక్తిత్వం అలాంటి మాట తీరు మా నాయకుడిది మే ప్రజలే కాకుండా మేమందరం కూడా గర్వపడతాం ఆయన నాయకత్వంలో నడవడానికి ఇకనైనా నిప్పుగారు మీరు ఈ చౌకబారు మాటలు ఈ చౌకబారు వ్యాఖ్యలు చేయడం మానాలని చెప్పేసి మేము ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం